రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీలతో కూడిన ఎన్డీయే కూటమికి ఎన్ని ఎన్నికల్లో అఖండ విజయం అందుకున్న వెంటనే కూటమిగా అభివృద్ధి పనుల్లో దిగామని, కలిసికట్టుగానే పనిచేస్తామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రకటించారు. మహిళా సంఘాల కమ్యూనిటీ ఆర్గనైజర్లు, ప్రతినిధులతో కలిసి సోమవారం ఏర్పడిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మీ ద్వారా ప్రభావితమైన డ్వాక్రా గ్రూప్ మహిళలతో అత్యధిక శాతం ఎన్డీయే కూటమిని విశ్వసించి ఆదరించి ఓట్లు వేసి గెలిపించారని పేర్కొన్నారు. డ్వాక్రా గ్రూపులను చూసి మీ అందరినీ ఒక పార్టీకి ఆపాదించారని ఆయన పేర్కొంటూ నిజానికి రాజమండ్రి డ్వాక్రా గ్రూపులు తెలుగుదేశానికి కంచుకోట అనే విషయం వేరే చెప్పనవసరం లేదన్నారు. సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని, ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే ప్రయత్నం జరుగుతుందని ఆయన అన్నారు. ఎన్డీయే కూటమిగా రాజమండ్రిలో ఇచ్చిన హామీలు కూడా నెరవేరుస్తామని ఆయన స్పష్టం చేశారు. ఆరోగ్యకర రాజమండ్రి కార్యక్రమంలో భాగంగా అధ్వాన్నంగా ఉన్న పారిశుద్ధ్యాన్ని ప్రక్షాళన చేశాము అన్నారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, అదే సంఖ్యలో కార్యకర్తలు, ఆర్పీలు, సీఓలు, మహిళా సంఘాల ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
లాంగ్వేజ్ ఉంటుందేమో, ఇలాగ అలాగే లేదు, జోష్ తగ్గినట్లుంది వీళ్ళకి. ఎన్డీఏ కూటమి వచ్చిందని ఆనందం కనపడుతుంది. ఉన్న ఎన్డీఏ కూటమి నాయకత్వం ఎలక్షన్ అయిన విషయం మీరు గమనించండి. కారణం మీ ద్వారా ప్రభావితం అయ్యే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్న మహిళలు అత్యధిక శాతం మన ఎన్డీఏ కూటమిని విశ్వసించి ఆదరించి ఓటేసి గెలిపించారు. వాళ్ళందరి పైన కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి, నాతో పాటు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. ఆ బాధ్యతని మీటింగ్ రూపేణా మీతో మాట్లాడి మా ఆలోచనలన్నీ కూడా మీకు తెలియచేయాలన్న ఉద్దేశంతో మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. సంక్షేమ కార్యక్రమాలు వస్తాయి, ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తాం. రాజమహేంద్రవరం పరంగా కూడా ఎన్డీఏ కూటమిగా ఇచ్చిన ఎన్నికల హామీని కూడా నెరవేరుస్తాం. దాంట్లో భాగంగా ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అడుగులు ముందుకేస్తా ఉన్నాం. గతంలోని మా వారు మా వారు అనగా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, పదే పదే ఆ విషయాన్ని మీకు మళ్ళీ ప్రస్తావించాం. మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులు, ఇది నా బలం. నేను చెప్పింది మరలా గుర్తు పెట్టుకోండి, నా కుటుంబ సభ్యులు నా బలం అన్నదానికి మీరు ఏ విధమైన గౌరవం ఇవ్వాలన్నదాన్ని బట్టే నా గౌరవం కూడా ఉంటుందన్న విషయం మీరు గమనించండి. కాబట్టి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. దాంట్లో భాగంగా భాగంగానే ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అధ్వానంగా ఉన్న పారిశుధ్యాన్ని ప్రక్షాళన చేశాం, చెయ్యాలి. ఇంకా నేను ఇప్పటికీ ఆశ్చర్యపోతా ఉంటాను, ఎందుకంటే మా తల్లి మేయర్గా చేసినప్పుడు ఇక్కడ ఉన్న వారు అనేకమైన వారు కార్పొరేటర్లుగా ఉన్నారు.
దాని తర్వాత ఉన్న కౌన్సిల్లోనే ఉన్నారు, ఆ ముందు కౌన్సిల్లో కూడా ఉన్నారు. వాళ్ళందరికీ అవగాహన ఉంది నగరం పట్ల బాధ్యతతో ఏ విధంగా నగరాన్ని తీర్చిదిద్దాలన్న ఆలోచనతోటి ముందుకెళ్ళేవారు. ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆశ్చర్యం ఏంటంటే మీకు కూడా తెలియాలి, గోదావరి గట్టు మీద వర్షం పడితే ఒక లెవెల్ దాకా నీరుని తీసుకుంటాయి రోడ్లు. ఆ పైన ఎక్కువైతే నీరంతా కూడా గోదావరిలోకి వెళ్ళడానికి ఒక వాల్ ఉంది. క్రమం తప్పకుండా అక్కడ ఉన్న మా నాయకత్వం వర్షం నీరు ఎక్కువైనప్పుడు ఆ వాలు తిప్పి గోదావరిలోకి ఆ నీరు వదిలేవారు. ఎంత సిగ్గుచేటంటే నాలుగు సంవత్సరాల నుంచి ఆ వాలునే తెప్పలేదు. నెగ్గినట్టు అసలు ఏంటి దాని పరిస్థితిని చూస్తే ఆ వాలు దారిలో గోదావరికి నీరు కలవడానికి ఉండే ఛానల్ అంతా ఐదు రోజులు పట్టింది ఆ ఛానల్లో చెత్త అంతా తీయడానికి. సరే వాలు తిరుగుతుందేమో అని చెప్పి చూస్తే బీజేపీ అసలు తిరగనే తిరగతారు, పట్టించుకుంటా. నాలుగేళ్ళు నువ్వు పట్టించుకున్నావు ఏంటి, ఇప్పుడు నేను తిరగమంటే నేను తిరగాలి ఏంటి తిరగను అంటుంది. ఇప్పుడు మళ్ళా అంతా కట్ చేసి దాన్ని మళ్ళా కొత్త ఛానల్ వేసాం. మొన్న డ్వాక్రా గ్రూపుల్ని చూస్తే మీరందరూ కూడా ఒక పార్టీకి ఆపాదించారు. సరే, ఐదు సంవత్సరాలు మిమ్మల్ని పరిపాలించారు, డ్వాక్రా గ్రూపులకి చేరువయ్యారు. నేను ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఆలోచించుకోమంటా ఉన్నా, ఇది ముమ్మాటికి ఇప్పుడు ఎన్డీఏ కూటమిగా ఉన్నాం, రేపు భవిష్యత్తులో కూడా ఉంటాం. కానీ ముమ్మాటికి ఇది ఈ నియోజకవర్గం డ్వాక్రా గ్రూపులు కానీ మహిళలు కానీ తెలుగుదేశం పార్టీకి కంచుకోట అనే విషయం మీరు గమనించారు.